బెజవాడ వంశీ ఏ రోజు వార్డు మెంబర్గా గెలిచిన పాపాన పోలేదని డిసిఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతి అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవసరం కోసం పదవులు మార్చే వ్యక్తి బెజవాడ వంశీ అని, బెజవాడ వంశీ 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ముసుగు తీసి బయటకు రమ్మనడం సమంజసం కాదని, ప్రజాక్షేత్రంలో లేకుండా అవకాశవాదం కోసం పార్టీలు మార్చే వ్యక్తి బెజవాడ వంశీ అని, తాను కేవలం ఎస్సీ రిజర్వేషన్ ఎందుకు మార్చారని మాత్రమే అడిగానని ఆయన పేర్కొన్నారు. తాను అడిగిన 3 ప్రశ్నలు: ఊటుకూరులో ఎస్సీల ల్యాండ్ ఎలా గోలుమాలైంది, జాబ్ కార్డు ఎలా పొందారు, ఎస్సీల వెహికల్ను ఎలా తిప్పుకుంటున్నాడు అన్న విషయం మాత్రమే తాను అడిగానని, దానికి సమాధానం చెప్పాలని ఆయన పేర్కొన్నారు.
అయా జాబ్ కార్డు తీసుకున్నాడు, ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక మంచి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక పాత రోజుల్లో జమీందారుగా చెప్పుకున్న వ్యక్తులు ఇటువంటి కార్డు తీసుకున్నారయ్యా, ఇది అవసరమా అని ఒకటి చెప్పాము. రెండోది, కారు కూడా ఈ విధంగా తీసుకున్నారయ్యా, ఇది తప్పు కదా, ఎస్సీల మీద తీసుకుందని చెప్పినాము. మూడోది, ఎస్సీలకి ఇచ్చినటువంటి పొలాన్ని ఈ విధంగా వాళ్ళే చేస్తున్నారు, ఈ విధంగా ఇంత రేటుకి అమ్ముకున్నారు. దాంట్లో కూడా ఇప్పుడు కూడా అసలు దానికి మళ్ళీ పోతున్నాం. 14 లక్షల లెక్కన ఎకరా కూడా మత్స్యకారులకి అమ్మ చూపినాడు. అవి కూడా 10 ఎకరాలు గుంటలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పోతే బయటపడతాయి. ఇవన్నీ చేసింది ఎప్పుడంటే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా 2016లో ఇది చేయించుకున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగా ఈ కారు 2018లో ఇప్పించుకున్నాడు. ఈ యొక్క పొలం అంతా వచ్చేసి 2018లో ఈ పొలం కూడా. అంటే ఈ 3 కార్యక్రమాల్లో ఉన్నప్పుడు అయ్యగారు తెలుగుదేశం పార్టీలో ఉండి సో అక్కడ చేసినటువంటి ఘనకార్యాలు మా పార్టీలోకి వచ్చిన తర్వాత కాదు. ఈ 3 విషయాలు నేను చెప్పానయ్యా. చెప్పిన తర్వాత ఇటువంటి వ్యక్తికి కోసం మీరు ఒక సామాజిక వర్గానికి ఎందుకు ద్రోహం చేస్తున్నారు, ఒక ఎస్సీలకి కేటాయించబడ్డది అని చెప్పేసి మీ యొక్క ఆఫీస్లోనే చర్చలు జరిగి ఎస్సీ అయితే ఊరికిద్దాం, బుచ్చులో ఏమైనా ఇద్దామా, ఇందుకూరుపేటలు ఇద్దామా, కోర్లు ఇద్దామా, అట్టయితే వైస్ ప్రెసిడెంట్ మనం ఏమైనా తప్పదు ఇహన బెజవాడ వంశీధర్ రెడ్డికి పెట్టుకోవాలని చర్చ జరిగిన పిమ్మట మళ్ళీ కాదులే మనం ఒకసారి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీరు మంగళగిరికి వెళ్ళి మీరు ప్రయత్నం చేయలేదా? నువ్వు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకురమ్మంటున్నావు. 2012లో ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత 2012లో ఒక ఎలక్షన్ జరిగింది, నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీకి చేసావా? ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నావు. 2014లో ఎలక్షన్ జరిగింది, ఆ రోజు నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం పక్క జాయిన్ అయ్యావు. 2019లో ఎలక్షన్ జరిగింది, అప్పుడేమన్నా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం చేసావు. 2024లో ఎలక్షన్ జరిగింది, అప్పుడేమైనా వైఎస్ఆర్సీపీ చేసావా? అప్పుడు తెలుగుదేశం చేసావు. నువ్వు ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి ఎలక్షన్లో చేయకుండా మీరు 2019లో ఓడిపోయిన తర్వాత మరి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంతోమంది కాళ్ళు పట్టుకున్నారు, ఎంతమంది ఏం చేశారో దాంట్లో నేను ఒకడిని. మరి ప్రసన్న కుమారి నేడుంటే చాలు మాకు అని చెప్పి బయటకు వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడుతున్నావంటే మరి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వేమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఏ ఎలక్షన్లో చేసావా, సహకరించావా? మరి ఓడిపోయిన తర్వాత కూడా మరి మీరు ఓడిపోయి పక్క నుండి ప్రసన్న కుమార్ 19లో గెలిచినప్పుడు కూడా ఏదో మంచి కుటుంబం మిమ్మల్ని చేరదీస్తే మీరు వచ్చి అధికారాన్ని అనుభవించి ఈ యొక్క ముందు సంవత్సరాలు చేసిన తప్పులు కానీ మాకేమన్నా కవరేజ్ ఉంటుందని చూసుకుంటూ మాకు అప్పుడు ఎందుకు మాకు ఇది పట్టుకోలేదంటే, నాయన నువ్వు మా పార్టీ మేము ఎందుకు చూస్తాం స్వామి, ఇప్పుడు నువ్వు మా మంచి దాటిపోయిన తర్వాత మీ వాళ్లే, నువ్వు చెప్పినావు కదా, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే నాకు పుంకాలు పుంకాలుగా పంపిస్తూ ఉన్నారు ఈ కాగితాలన్నీ. ఇదిగో వీడు ఈ పని చేశాడయ్యా పట్టుకోండి, ఈ పని చేశాడు పట్టుకోండి, మేము పట్టలేకపోతున్నాం. ఆ రోజు వచ్చి గంపసాటుని మీ పక్క దొంగ ఉండాడు, ఇదిగో దొంగ అదిగో దొంగ అని చూపిస్తున్నారు నాయన. అది మేము పట్టింది కాదు, మీ వాళ్ళు పట్టించిందే. మరి నీకు ఈ ముసుగు తీయాలంటే మరి నువ్వు ఏ రోజు నువ్వు ఏం చేయకుండా ఒక 6 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తిని ముసుగు తీసి రమ్మంటున్నావు. క్షేత్రస్థాయిలో ఎప్పుడైనా వార్డు మెంబర్గా గెలిచినావా వంశీ? ఒకసారి వార్డు మెంబర్గా ఎప్పుడైనా మరి గెలిస్తే ఆ యొక్క విలువలు తెలుస్తాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిస్తే ఏదైనా విలువలు తెలుస్తాయి ఎవరికైనా. ఏదో ఒక ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటూ, ఏ రోజుకి ఆ జెండా పట్టుకుంటూ దొల్లుడు పుచ్చకాయ దొల్లినట్టు ఆ పక్క ఈ పక్క దా పక్క ఈ పక్క దొల్లుతుంటే కాదమ్మా. అధికారం కోసం వెంపర్లాడతా ఎంతసేపటికి ఏసీ కారులో ఏసీలో ఉండాలా, అధికారమే ఉండాలనేటువంటి శాశ్వతం కాదు. ఇక్కడ నిలబడినటువంటి వ్యక్తులమి, ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళమి. అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకునే వాళ్ళమి. ఏదైతే మేము చెప్పాం, నేను చెప్తున్నా, 2006లో జడ్పీటీసీ విడర్లు ఉన్న తర్వాత మరి అప్పుడు మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకత్వంలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఆయన చనిపోయిన వెంటనే ఆయన కుమారుడు వెంట నడిచాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వెంటనే ఉన్నాం. మేమేమి అధికారాల కోసం వెంపర్లాడటంలే, అధికారం ఉన్నా వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అట్నే ఉన్నాం. మేము రోజుకు ఒక పార్టీలో మారం, రోజుకు ఒక కండవాల కప్పం, రోజుకు ఒక కారులో తిరగం, రోజుకు ఒకరికి ముద్ద తినే మాటలైతే మేమైతే మాట్లాడం. ఈ సామాజిక వర్గంలో మీరే చూశారు, ఇప్పుడు మీడియా ప్రకారం ఏం చెప్పిందో, గతంలో ఏం జరిగిందో తెలుసు, అంతరాత్మ తెలుసు. అక్కడ మేధావులు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి పెద్ద పెద్ద విశ్లేషకులు ఉన్నారు. మరి మీ యొక్క ప్యాలెస్లో లేనటువంటి వాళ్ళు లేరు, మీకు తెలియనటువంటి నిజాలు కాదు. ఏమేమి మాట్లాడుకున్నారు గతంలో, ఏఎంసీ ఏదైతే ఉరికేయాలనుకున్నారు మరి అది ఎట్ట మార్చుకొచ్చారో మీకు తెలుసు, అంతరంగికులు మీకు తెలుసు. నేను కోరేదంతా ఒకటే, ఏదైనా సరే మా పార్టీ గురించి మాట్లాడే అర్హత వేరే వాళ్ళకి లేదని నేను మీ పార్టీ గురించి మాట్లాడాల. నేను వచ్చేసి ఎస్సీ రిజర్వేషన్ని ఈ కోవూరు నియోజకవర్గంలో వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ని ఎందుకు కాలరాస్తున్నారు? దయచేసి ఒక్కసారి మళ్ళా పునరాలోచించండి. ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి ఒకసారి పోయినట్టు అవకాశం మళ్ళా రాదు కదా. గత 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఈసారి ఎస్సీలకు వస్తే ఎందుకు దీన్ని మీరు దూరం చేస్తున్నారో ఒకసారి ఆలోచించమని గౌరవంగా అడిగా. అంతేగాని మా పార్టీలో వచ్చేసి ఎవరో చెప్తే మేము పార్టీలో పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి లేదంటారు. మేమైతే మీ పార్టీలో పదవులు ఇవ్వమని మేము చెప్పడం లేదమ్మా, మేము ఎప్పుడు కూడా చెప్పం. ఆల్రెడీ మీ పార్టీలో పదవులు ఇచ్చేస్తున్నారని అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ యొక్క ఏరియా చూసినా ఇన్ఛార్జీలు ఎంత బాగా పెట్టుకున్నారు కాబట్టి ఎవరు మీ పార్టీ గురించి మాట్లాడరు. మీ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు కాబట్టి మీ ఇష్టం కాబట్టి మీ అధినాయకత్వం మీరేమైనా చేసుకోండి. మేము చెప్పింది ఏంటంటే కేవలం ఒక కోవూరు నియోజకవర్గంలో దళితులకి ఏదైతే ఇచ్చినటువంటి ఏఎంసీ పదవిని ఎందుకు మీరు చేజారుస్తారు? దయచేసి ఈ యొక్క దళితులకైనా మీ పార్టీలో ఉండే దళితులకైనా ఇవ్వమని చెప్పాము. కానీ మేము అజమాయిషి ప్రవేశపెట్టి ఫలానా ఎల్లైకి పుల్లైకి అని మేము చెప్పలేదు. అది మీ ఇష్టం, ఇప్పటికే మీరు ఇచ్చుకుంటున్నారు కాబట్టి ఏ పార్టీలో వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారో, ఏ పార్టీ ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఏమైందో ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారో అది మీ ఇంటి విషయం, మీ పార్టీ విషయం, మీకే వదిలేస్తున్నాం. అంతేగాని మేము చెప్పి మీకు పదవులు ఇవ్వమనేటువంటి స్థాయి మాది కాదు. మేము కేవలం మాట్లాడింది ఈ యొక్క ఏఎంసీ పదవిని గురించి మాట్లాడాం. రెండోది వచ్చేసి గతంలో వచ్చేసి ఎస్టీల్ని మార్చారు. మేము మీకు నెక్స్ట్ టైం మేము వీడియో ద్వారా చూపిస్తాం. ఇప్పుడు లేదు కాబట్టి టీవీ ఇక్కడ బయట పెట్టే పరిస్థితి కాదు కాబట్టి వీడియో ద్వారా చూపిస్తాం. 3 సార్లు మేము ప్రమాణ స్వీకారం చేస్తే 3 సార్లు ఎస్టీ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయించాం. వైస్ ప్రెసిడెంట్నే పెట్టాం. కానీ ఎక్కడైనా ఆనవాయితీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చైర్మన్గా ఉంటే వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు, అదర్ క్యాస్ట్ అగ్రవర్ణాల వాళ్ళు. ఆ ఉద్దేశంతో పెట్టినారా కానీ మేము రిజర్వేషన్ ఎక్కడా మార్చలా. మేము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎక్కడైనా సరే ఎస్టీలే ప్రమాణ స్వీకారం చేశారు. మరి రాని ముందుకు మీరు కూడా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో అదేవిధంగా ఎస్సీల చేత ప్రమాణ స్వీకారం చేయించండి చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఉండి మీరు ఏ కులాలకైనా ఇచ్చుకుని మేము కాదంటున్నా. ఏదైతే ఎస్సీలకి కేటాయించబడ్డదో దాని గురించి మేము మాట్లాడాం కానీ మరి వేరే విషయం మాట్లాడలేదు. దీనిలో ముసుగు తీసుకోవాల్సిన రావాల్సిన అవసరం లేదు. రమ్మంటే ఆడికైనా సిద్ధం. నువ్వు ఒక వార్డు మెంబర్గా గెలవకుండా ఒక 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకోరమ్మంటున్నావు. ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి నీకు నీ యొక్క ఎలక్షన్లో నీ యొక్క సహాయ సహకారాలు అందించలా. పై పై నువ్వు ఎప్పటి నుంచో ఎలక్షన్ చేయడానికి ముందుకు వచ్చావో నీకు తెలిసి నీ వయసు ఎంతో కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతూ ఉండవు. ముసుగు తీసి రావాల్సిన అవసరం లేదు నాయన. నేనేం వచ్చేసి అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనేం ఆట బొమ్మను కాదు ఆడిచ్చేవాడిని, ఒకసారి గుర్తు పెట్టుకో వంశీ. ఆట బొమ్మను కాదు ఆట ఇచ్చేవాడిని ఒకసారి గుర్తుపెట్టుకొని నేను ప్రెస్ మీట్ పెట్టేటువంటి రైట్స్ నాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు. ఇక్కడ కాదు ఈ జిల్లాలో ఎక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అక్రమ దౌర్జన్యాల మీద పోరాడేటువంటి వ్యక్తిని వి చలపతిరావుగా మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఇంకసారైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు చాలామంది రైటర్స్ ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు నీ దగ్గర. ఒకసారి కూర్చో మాట్లాడుకు. ఏం మాట్లాడినాడు ఈ యొక్క మూడు మనం నేను చేసిన తప్పులు ఏ పార్టీలో ఉన్నప్పుడు చేశాను? తెలుగుదేశంలో ఉన్నప్పుడు చేశానా, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చేశానా? వైఎస్ఆర్సీపీకి దేనికి పోయాను? ఒక అండ కోసం పోయాను, ఒక నీడ కోసం పోయాను, ఒక సెక్యూరిటీ కోసం పోయాను. అన్ని.